పంద్రా ఆగస్టు పురస్కరించుకుని దీర్ఘాయుష్ అనే సంస్థ స్వదేశీ విత్తన జెండాలు భూమికి బహుమానాలు అనే మోటోతో జాతీయ జెండా బ్యాచెస్ ని తయారు చేశారు. ఇందులో విత్తనాలు సహజ దేశీయ ఆవు పేరుతో చేపట్టినవి. ఇవి నేల తల్లికి ఎరువుగా మారి నేలను సారవంతం చేస్తాయి అని విషయాన్ని ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో దీర్ఘాయుష్ సంస్థ పంపిణీ చేసిన రాఖీలు జాతీయ జెండాల బ్యాచెస్లను ప్రదర్శిస్తూ అందరూ వాడి ప్రకృతిని కాపాడాలి అంటూ తాండూరు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి ప్రజలకు పిలుపునిచ్చారు.
మన భారత ప్రజలందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ముఖ్యంగా మన దీర్ఘాయుషు అనే సంస్థ వారు మన గో- గోవు పేడతో తయారు చేసినటువంటి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సంబంధించి ఈ యొక్క బ్యాడ్జెస్ను కానీ ఫ్లాగ్స్ను కానీ వాళ్ళు తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా మనము పర్యావరణాన్ని పరిరక్షించాలనే భాగంలో మనము తప్పకుండా ఇలాంటి వాటిని, వాళ్ళు తయారు చేసిన ఇలాంటి వాటిని మనం అందరము కూడా యూజ్ చేసినట్టయితే మనం కొంతలో కొంత పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాము. ముఖ్యంగా ఈ యొక్క బ్యాడ్జెస్ లో ఉన్నది ఏంటంటే గోవుకు సం- గోవు గోవు పేడలో కూరగాయల విత్తనాలను అందులో మిక్స్ చేసి ఈ బ్యాడ్జెస్ ని తయారు చేయడం జరిగింది. ఈ వీటిని మనము యూజ్ చేయి యూజ్ చేసి తర్వాత కూడా మనము వీటిని చెట్లల్లో వేసినట్టయితే మొ- మొ- మొక్కలతో పాటు ఆ విత్తనాలు మొక్కలుగా మొలవడం జరుగుతుంది. మనము నేల తల్లికి కూడా ప్రశాంతతనిచ్చిన వాళ్ళం అవుతాము. ముఖ్యంగా పర్యావరణాన్ని పరీక్ష ప- పరిరక్షించిన వాళ్ళం అవుతాము. మనం ఇప్పుడు ప్లాస్టిక్ భూతాన్ని మనం ఎప్పుడైతే రూపుమాపినప్పుడే మనం ఈ పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాము. ముఖ్యంగా ఈ పండగను అందరూ ఉద్దేశించి నేత జెండాలను, ఇలాంటి జెండాలను యూజ్ చే యూజ్ చేయాలి అని నేను పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గోవుకు సంబంధించింది ఎన్నో కోట్ల దేవతల ఉన్నటువంటి ఆ గోవును, ఆ గోవు పెండతో మనం ఈ ఐటెం తయారు చేసినాము. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే రాఖీ సందర్భాన్ని గు- దృష్టిలో పెట్టుకొని రాఖీలను కూడా వాళ్ళు తయారు చేయడం స- జరిగింది. ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా మనం ప్రజలలో అవగాహన కల్పించి ఇవి యూజ్ చేసినట్టయితే మనము తప్పకుండా ఆ నేల తల్లికి మనము ఎరువును అందించిన వాళ్ళం అవుతామని తెలియజేసుకుంటున్నాను.
ఇవి ఇంకోటి మాత్ర ఛందస్సు అనే దాని లోపల బుక్ ఆఫ్ రికార్డులో చోటు సంపాదించింది. కవితలు కవితలు ఆ, మణిపూసలు అని చెప్పేసి మాత్ర
వీడియోలు ఉన్నాయా మాట్లాడడానికి?
లేదు, దీంట్లో అంటే.
సరే జర.